అందరికీ నమస్కారం నేను మీ జయ తెలంగాణ శ్రీశైలం ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా నేను తెలంగాణ రావడం కోసం అప్పుడు ఎల్బి స్టేడియంలో జయ తెలంగాణ అని తెలంగాణ రావ రావడం కోసం నా వంతు ప్రయత్నం చేసిన వచ్చిన తెలంగాణ ఒక పెత్తందారులు దూరం చేతుల్లో అయిందని చెప్పి మొన్న ఎలక్షన్లో నిలబడి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి మొన్న అక్కడున్న సిద్దిపేటలో ఉన్న హరీష్ రావు చేసే అరా అరాచకాలకు దృఢబెట్టాలనే ఉద్దేశం కొద్దీ అక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్ లేబడ్డ ఇప్పుడు కూడా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా సామాన్య ప్రజలకు సరైన విధానాలు లేవు కాబట్టి ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎలక్షన్ కరీంనగర్ మెదక్ ఆదిలాబాద్ నిజామాబాద్ ఎలక్షన్ పట్టభద్ర ఎలక్షన్లో నామినేషన్ చేయడం జరుగుతుంది నేను కోరుకున్నది ఒకటే విద్య వైద్యం న్యాయం ఉపాధి ఇవి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉచితంగా గవర్నమెంట్ అందించాలనే ఉద్దేశం చెప్తున్నా ఇప్పుడు విద్య వైద్యము వల్ల ఉన్నోడు ఉన్నోడైతుడు లేనోడు లేకైతుండు దీన్ని మార్పు కోసమే ఈ పట్టభద్ర ఎలక్షన్లో నిలబడ్డా పట్టభద్ర మీద ఉన్నారా మీరు ఆలోచించండి మీరే ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఏం చేస్తే ఏమైతుంది ఏం చేస్తే ఏమవుతుంది అనేది మీ అందరికి తెలుసు దయచేసి మీరు ఆలోచించి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను నా పేరు గుమ్మడి శ్రీశైలం అని వస్తుంది దయచేసి స్వతంత్ర అభ్యర్థి అంటే మీరు గెలిచినట్టు పార్టీలు అంటే పార్టీ గెలిచినట్టు అవుతుంది దయచేసి మీరు నన్ను సపోర్ట్ చేసి చట్టసభలకు పంపుతారని కోరుకుంటూ నేను మీ జై తెలంగాణ శ్రీశైలం ముద్రాజ్ చన్నరాములు ముద్రాజ్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఫెడరేషన్ బీసీఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఈ పట్టభద్రుల ఎన్నికల్లో మరి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి తెలంగాణ ఉద్యమకారుడు అంతేకాకుండా ఇప్పుడు ఉచిత విద్య వైద్యం న్యాయం ఉపాధి అనేటువంటి మహోన్నతమైనటువంటి లక్ష్యాల కోసం మానవుని యొక్క మౌలికమైనటువంటి సౌకర్యాలకు సంబంధించినటువంటి డిమాండ్స్ పైన పనిచేస్తున్నందుకు వారికి మేము సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం ఇంకొకటి బీసీ వాదం పేరుతో ఈరోజు చాలా మంది వస్తున్నారు అయినప్పటికీ కూడా బీసీ వాదం పేరు చెప్పుకొని ఏదో ఒక పార్టీకి కొమ్ము ఏదో ఒక పార్టీల దగ్గర చాటుమాటుగా రహస్య ఒప్పందాలు చేసుకొని పోటీ చేయడం జరుగుతుంది కానీ శ్రీశైలముది రాజు తప్పనిసరిగా బీసీ క్యాండిడేట్ గా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తుండడం వల్ల అది గమనించి మరి నిజంగా కూడా బీసీల హక్కుల కోసం పోరాడేటువంటి వ్యక్తిగా బీసీ ఫెడరేషన్ అనేటువంటిది ఏ రాజకీయ పార్టీకి అనుబంధం కాదు ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ కాదు ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా అగ్రకుల రాజకీయ పార్టీలే అందరూ కూడా డెబ్బై మూడు సంవత్సరాల నుంచి మరి తెలంగాణలో బీసీలను మోసం చేసిన బీసీల హక్కులను అంచువేసినే కాలవాసినే కాబట్టి బీసీల కోసం ఒక స్వతంత్రమైనటువంటి పార్టీ ఆవిర్భవించాల్సిన అవసరం ఉంది బీసీల హక్కుల కోసం బీసీలే పోరాడాల్సిన అవసరం ఉంది ఈ రాజకీయ పార్టీలను నమ్మొద్దు ఈ నమ్మిన ప్రతిసారి బీసీలకు మోసమే వేసి కాకా కాళేల్కర్ కమిషన్ నుంచి మొన్నటి కమిషన్ల వరకు కూడా దాను సుబ్రహ్మణ్యం కమిషన్ వరకు కూడా డీసీలకు అన్యాయమే జరిగింది కాబట్టి డీసీలకు న్యాయం జరగడం కోసమే బీసీఎఫ్ ఏర్పాటు చేయడం జరిగింది బీసీఎఫ్ ఈ రోజు శ్రీశైలం రాజు గారికి సంపూర్ణమైనటువంటి మద్దతులు ఇస్తున్నాం బీసీల హక్కుల కోసం నిలబడి కలబడి మరి ఈ యొక్క డిమాండ్ల కోసం రేపటి శాసన మండలిలో పోరాడతారనేటువంటి నమ్మకంతో చేస్తున్నాం కాబట్టి బీసీ మిత్రులారా బీసీ సోదరులారా అదేవిధంగా పట్టబద్ధులారా ఆలోచించండి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ అగ్రకుల పేదలైనటువంటి పట్టబద్ధులారా ఆలోచించండి మీరు చదువుకున్నటువంటి చదువుకు ఎంత ఘోరంగా మరి నిరుద్యోగులై ఆత్మహత్యలు చేసుకుంటుంటే అపహాస్యం చేసినటువంటి పార్టీలు ఆత్మహత్యలు చేసుకుంటుంటే అమాది పని చేసుకుంటుంటే నవ్వులటువంటి పార్టీలే ఈ రోజు మళ్ళీ మీకు ముసలి కన్నీరు కారుస్తున్నాయి నమ్మకండి నమ్మకుండా బీసీలందరూ కూడా బీసీల కోసం పోరాడేటువంటి నిరుద్యోగుల కోసం పట్టభద్రుల కోసం ఒక జాబ్ క్యాలెండర్ కోసం పోరాడతారని చెప్పి మనం ముందుకు వచ్చేటువంటి మరి స్వతంత్ర అభ్యర్థి నిజమైనటువంటి స్వతంత్ర అభ్యర్థి మరి శ్రీశైలం గుమ్మడి శ్రీశైలం ముర్రాజు గారు ఓ కానిస్టేబుల్ గా ఉంది ఆనాడు మరి రాష్ట్రం కోసం తెలంగాణ అనేందుకు పోలీసు దెబ్బలు తిని లాంటి దెబ్బలు తిని ఆ రోజు నెల రోజులు మరి ఇంట్లో ఉండి మరి తన యొక్క జాబ్ ను పోగొట్టుకున్నాడు మళ్ళీ వచ్చిన తెలంగాణలో కూడా ఈ దొరల పాత్ర వల్ల దొరల యొక్క ఒక కుటుంబం యొక్క దోపిడీ వల్ల తెలంగాణ సంపన్నంత దోడ్చుకొని పోతుంటే చూసి భరించలేక మరి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిండు ఈ నిజమైతే మాకు నచ్చింది ఈ కమిట్మెంట్ మాకు నచ్చింది అందుకోసమే శ్రీశైల ముదిరాజు గారికి మేము సపోర్ట్ చేస్తున్నాం ఈ ఎన్నికల్లో పట్టభద్రులు శ్రీశైలం ముదిలాంటి గెలుపు పట్టభద్రుల గెలుపుగా మేము చెప్తున్నాం స్వతంత్ర అభ్యర్థిగా ఉంటూ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ అగ్రకుల పేదల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తూ వస్తున్నటువంటి శ్రీశైలం ముదిరాజు గారిని తప్పనిసరిగా గెలిపించాలని మరి తెలివైనటువంటి వాళ్ళు విలువైనటువంటి వాళ్ళు పట్టభద్రులు మీ యొక్క విలువైనటువంటి అమూల్యమైనటువంటి ఓటును మొదటి ప్రాధాన్యత ఓటుగా మరి శ్రీశైలం గారికి వేసి గెలిపించండి నోటు కోసమో లేకపోతే ఆస్తుల కోసమో లేకపోతే ఆశల కోసమో ఈ ఓటును అమ్ముకోవద్దు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు విలువైనటువంటి ఓటు హక్కునిచ్చింది ఈ ఓటు హక్కు ప్రజాస్వామ్యంలో చాలా విలువైనటువంటిది కాబట్టి ఓటు ద్వారా వచ్చే మార్పు కోసం మనం ప్రయత్నం చేద్దాం తెలంగాణలో తప్పనిసరిగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు మేలు జరిగేటువంటి రాజ్యం వచ్చే దిశగా మనం ప్రయత్నం చేద్దామని మరి మా యొక్క ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే సోనియా గాంధీ గారు తల్లి మరి మీరు అదే తెలంగాణ ఇచ్చేటందుకోసం కోసం మీరు మా మీద దయదేల్చారో తెలంగాణ ఇచ్చింది సంతోషం మరి అదే డిసెంబర్ తొమ్మిదికి మేము ఇంకో డిమాండ్ చేస్తున్నాం మా తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఓసీ ముఖ్యమంత్రి వద్దు దయచేసి రేపటి డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ గారి యొక్క జన్మదినం నాడు బీసీ ముఖ్యమంత్రి మా తెలంగాణ రాష్ట్రానికి ఏమని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీని కాబట్టి ఆ దిశగా రాహుల్ గాంధీ గారు మరి దేశం మొత్తమే కూడా కుల జనగణన చేసి ఎవరంతో వారికంతా బా వాటా పంచుతారని చెప్పేసి చెప్పినటువంటి దానికి మేము మద్దతు ఇస్తున్నాం మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా మాట నిలబెట్టుకొని మరి ఈ రోజు బీసీ కులధ చేసి ఇరవై లక్షల మంది బీసీలు వేరే చెప్తున్నారు ఎక్కడైనా బీసీలు ఇరవై లక్షల మంది గతం చేసిన కేసీఆర్ లెక్కలు తప్ప లేకపోతే వివేకరెడ్డి చేసిన లెక్కలు తప్ప మరి అట్లా తప్పుడు లెక్కలు ఇవ్వడం అనేది సరైనది కాదు ఇరవై ఐదు లక్షల మంది డీసీలను తక్కువగా దీవించడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం మరి ఇక్కడ వాళ్ళు వలసరా చనిపోయిరా చనిపోతే ఇంతమందిని చంపినా ఘనత ఛాతి ఏ ప్రభుత్వానికి దక్కుతుందో రేపు మేము అంతర్జాతీయ మానవ హక్కుల కమిషన్ లో మేము కంప్లైంట్ చేస్తాం కాబట్టి నిజాయితీగా బీసీల యొక్క లెక్కలు చెప్పండి మా మాట మాకివ్వండి మా కోట మాకివ్వండి మేము డిమాండ్ చేస్తున్నాం మాతో పాటు ఎస్సీ ఎస్టీ మైనారిటీ అగ్రకుల పేదల మిత్రులు కూడా మేము బీసీ ఫెడరేషన్ అండగా ఉంటుందని చెప్పి కాబట్టి గుమ్మడి శ్రీశైలం రాజు గారిని గెలిపించి రేపటి తెలంగాణ రాష్ట్రంలో మార్పు కోసం ఒక గెలుపును ఇవ్వాలని మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం విలువైనటువంటి చలవైనటువంటి మరి పట్టబద్ధులు మీ యొక్క వివక్షలతో వివేక్షణతో ఓటేసి మొదటి ప్రాధాన్యత ఓటు శ్రీశైలం గారికి గెలిపించాలని కోరుతున్నాం జై బీసీ జై తెలంగాణ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి